నమస్కారం, JK న్యూస్ కి స్వాగతం.
నిన్న జరిగినటువంటి బీసీ సభ సభలో మీనాక్షి నాయుడు కన్నీళ్లు పెట్టుకున్నారని ఆ పార్టీ వాళ్ళు అంత మాట్లాడడం జరిగింది. ఆ పార్టీకి సంబంధించిన శివప్ప, తర్వాత ఆ పార్టీ నాయకులు చాలా మంది కూడా మాట్లాడినారు. మీనాక్షి నాయుడు అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాడు, అధికారం లేనప్పుడు ఇంకో రకంగా ఉంటాడు. ఎందుకంటే నిన్న సాయిప్రసాద్ రెడ్డి గారి గురించి వాళ్ళు మాట్లాడడం జరిగింది, దుర్మార్గుడు అని. నువ్వు దుర్మార్గుడు కాబట్టి ఆ పార్టీలో సీట్లు అడగడం లేదంటున్నారు. సాయి పార్టీ అయిన తర్వాత క్రమశిక్షణ ఉంటుంది. నీవు మీనాక్షి నాయుడు అణిచివేసినాడు కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్ని వాళ్ళందరూ బయటికి పోయి టికెట్లు అడుగుతా ఉన్నారు. ఇక్కడ అణిచివేత దూరం లేదు, స్వేచ్ఛ ఉంది. ఒక నాయకుడు బయటికి పోయి టికెట్ అడుగుతున్నంటే ఏంది, మీకు ఆ వర్గానికి న్యాయం జరగలేదనే ఉద్దేశంతోనే బయటికి పోతా ఉంటారు. ఇక్కడ అలాంటిది ఏం లేదు. అన్ని వర్గాలకి సాయిప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, మనోజ్ రెడ్డి గారు అయితేనేమి దగ్గరుండి వాళ్ళ సమస్య తెచ్చిన వెంటనే ఆ సమస్య పరిష్కరిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. మరి ఆయన శివప్ప చెప్పినాడు, మీనా సాయిప్రసాద్ రెడ్డి గారు కుమారుడు మనోజ్ రెడ్డి గారు అక్రమంగా అన్యాయంగా సంపాదించినారు. వాళ్ళు పుట్టుకతోనే శ్రీమంతులు, ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు కొనడంలో తప్పేముంది అంటే వ్యాపారాలు చేసుకోకూడదా? ఇంకా మీనాక్షి గారు సినిమాలు తీసా, ఆదంలో ఉండే వాళ్ళందరూ వ్యాపారస్తులంతా కుర్చీతో పెట్టా. ఆయన కుమారుడు భూపాల్ చౌదరి మార్కెట్ యార్డ్ లో అందరికి మోసం చేసి కనీసం లాస్ట్ టెండర్ ఫార్మ్ కూడా వాళ్ళకి ఇవ్వడం లేదు ఈరోజు. మరి ఆయన ఫ్యాక్టరీ ఒకటి ఓపెన్ చేసినాడు అమరావతి దగ్గర. ఒక నంద్యాలకు సంబంధించిన ఒక వ్యాపారవేత్త ఆ ఫ్యాక్టరీ సరికేస్తే డబ్బులు అడగకపోతే డబ్బులు అడిగేదానికి పోతే ఆ శవమై ఫ్యాక్టరీలో బయటకు వచ్చి పడ్డాడు. ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే శివప్ప మాట్లాడుతూ ఉన్నాడు, ఒక దొంగ ఇంకొక దొంగకి సపోర్ట్గా మాట్లాడుతున్నాడు. గజ దొంగ, నీచుడు, దుర్మార్గుడైనటువంటి శివప్ప బీసీ కాన్సెప్ట్తో పనిచేస్తున్నటువంటి ఒక ఎల్ఐసి రంగయ్యని ఆయన రిటైర్డ్ అయిన డబ్బుతో పొలాలు కొనని చెప్పేసి డబ్బులు చేతికిస్తే ఆయన పేరు మీద కొనంటే ఇతని పేరు మీద కొని ఆయన మరణానికి దారితీసిన వ్యక్తి ఈ శివప్ప. ఇప్పుడు నువ్వు ఉంటున్నట్టు ఇల్లు కూడా గతంలో నువ్వు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు చందాలేసి ఆ ఆఫీస్ తీస్తే ఆ ఆఫీస్ని కూడా కబ్జా చేసుకుని ఇల్లుగా మార్చుకున్న వ్యక్తి నువ్వు. నీవు మళ్ళా ఆయన గురించి చెప్తావు అంటే ఆ రోజు తెలుగుదేశంలో నేను కూడా ఉన్నాను. దాసప్ప అయితేనేమి, కృష్ణమ్మ అయితేనేమి, ఎలిగపాండ అయితేనేమి, దేవదాస్ సార్ అయితేనేమి, పంపపతి అయితేనేమి, అందరినీ అణిచివేసిన వ్యక్తి ఈ నియోజకవర్గంలో మీనాక్షి నాయుడు. మరి ఆ రోజు బీసీలకు టికెట్ ఇస్తే ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేయలేదు నువ్వు? అంటే ఎలుగు పాండనే నాశనంలో పెట్టేసి, కృష్ణమ్మని నాశనంలో పెట్టేసి, బీసీలు అయితే ఎస్సీలు అయితే అన్ని వర్గాల్ని ఎవరిని వదలలే మీనాక్షి నాయుడు. ఈ రోజు కమలాసన్ కాదు, ఇతనికి ఇవ్వాలి. ఎందుకంటే నటించే దాంట్లో మీనాక్షి నాయుడు నంబర్ వన్.
ఈ ముసలి కన్నీళ్ళ వెనక ఎంతో మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అణచివేతకు గురైనారు. ఈరోజు ఆ దొంగకి ఈ దొంగ ఆలీబాబా అరడజన్ దొంగలు ఎలాగా ఆ మీనాక్షి నాయుడికి ఈ దొంగ సపోర్ట్ చేసి చెప్తున్నాడు. ఆ దొంగల నాయకుడు ఆయన. ఎవరున్నారు ఆయన వెనక? సారా కాసేవాళ్ళు, మట్కా మట్కా ఆడేవాళ్ళు, బ్రోతర్లు, భూ కబ్జాదారులు అందరు నీ దగ్గర పెట్టుకొని నడిస్తా. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపో శివప్ప, నీవు ఏవో నీకు నీ స్థాయి అంతా చూసుకొని మాట్లాడు. నీ అనా పైసలతో సహా అవన్నీ కక్కించి వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఇచ్చి న్యాయం జరుగుతుంది, చేయడం జరుగుతూ ఉందని మీ ద్వారా తెలుపుతా ఉన్నాం.
ఎవిడెన్స్ ఉన్నాయా ఆయన తిన్నట్లేదు మీద?
మీరు ఇప్పుడు ఎలాగైతే మాతోకి వచ్చారో, ఎల్ఐసి రంగ ఫ్యామిలీ ఇంటికి పోతే వాళ్ళు బోర్న ఇంత పెద్దగా నీకు లిస్ట్ చెప్తారు.
మీ మీ పార్టీ తరఫున ఏమైనా వాళ్ళని పిలిపించి న్యాయం చేయండి.
రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఎలక్షన్స్ ముందు మనం ఏం చేసినా దౌర్జన్యం అంటారు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా మా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే శివప్ప తీసుకున్న ప్రతి రూపాయి వాళ్ళ ఫ్యామిలీ కట్టిస్తాం. నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షుడు.